హలో ఎవ్రీవన్, వైజాగ్కి google కంపెనీస్ అయితే రాబోతుంటే సో కట్టప్పల వాళ్ళే అడ్డుకుంటున్నారట. అడ్డుకునేది ఎవరు? సో google కంపెనీ వైజాగ్కి రావటం నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పాలి. సో ఈ కట్టప్పలు ఎవరు ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes sir, ఏంటి సార్ ఆ కట్టప్పల ఇష్యూ?
ఓన్లీ కట్టప్పలు కాదు, సినిమాల్లో కట్టప్ప అంటే అదేదో ఒక రాజుకి ఎన్నుపోటు, ఇక్కడ వ్యవస్థకి ఎన్నుపోటు పొడిచేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు, గూగుల్ డేటా సెంటరు పెట్టడానికి వస్తూ ఉంటే కొంతమంది ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు వీళ్ళు అక్కడ ఉన్నటువంటి రైతుల చేత కేసులు వేయించేసి ఆ google సెంటర్ని రాకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేది ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారే చెప్తున్నారు. మనం చెప్పడం కాదు, చంద్రబాబు నాయుడు గారే చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారంటే నిజం లేకుండా చెప్పరుగా ముఖ్యమంత్రి హోదాలో. ఆయన పైగా ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ కోసం అక్కడ ఉత్తరాంధ్రలో విజయనగరం, అటు భోగాపురంలో ఎయిర్పోర్టు ఇవన్నీ ఆయన తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. తొందరగా రెండు వేల ఇరవై ఆరు కల్లా ఆ భోగాపురం ఎయిర్పోర్ట్ అంతా రెడీ కాబోతుంది. వైజాగ్లోనేమో డేటా సెంటర్ తీసుకొస్తే అదొక గేమ్ చేంజర్ లాగా ఉంటుంది, గూగుల్ డేటా సెంటర్ వస్తే అని చెప్పి ఆయన భావించారు. ఆల్రెడీ టీసీఎస్ని తీసుకొచ్చారు, టీసీఎస్ లాంచ్ అయింది. గూగుల్ డేటా సెంటర్ కూడా వచ్చేస్తే కనుక గేమ్ చేంజర్ అవుతుంది, వరల్డ్ డేటా సెంటర్ కింద వైజాగ్ని మార్చాలనేది ఆయన డ్రీమ్ చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఆయనేమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ రాబోయేటువంటి రోజుల్లో ప్రపంచంలోనే number one data centre Vizag కావాలి, అలాగే నెంబర్ వన్ క్వాంటమ్ కంప్యూటర్ సెంటర్గా అమరావతి కావాలి, ఇలా ఆయన కలలు కంటూ ఉంటే వెనక వైపు నుంచి కొంతమంది వీటన్నిటిని అడ్డుకునేదానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
సరే, ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి మాజీ మంత్రి ఈ కట్టప్ లాగా వ్యవహరిస్తున్నాడు. అక్కడ గూగుల్ సెంటర్ కోసం రెండు వందల ఎకరాలని సేకరిస్తూ ఉంటే రైతులకి ఆల్రెడీ నష్టపరిహారం కింద కేంద్ర ప్రభుత్వం చట్టంలో ఏం చెప్పే దానికన్నా కూడా రెండింతలు ఇవ్వడంతో పాటు అదనంగా మరో రెండు లక్షల రూపాయలు కూడా ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారు. దాని ప్రకారం ఎకరాకి రేటు కట్టేసి ఇస్తున్నారు. అయినప్పటికీ కొంతమంది రైతుల్ని పోగు చేసి వాళ్ళతోటి పిటిషన్లు కోర్టులో వేయించి లీగల్గా వివాదం వచ్చేలాగా ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు, అలా ఎందుకు చేయాల్సి వస్తుంది వీళ్ళని అంటే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో అధికారంలో ఉన్నప్పుడు అసైన్ ల్యాండ్స్ని కానీ, అలాగే దేవాలయ భూములు కానీ, గ్రామ కంటాలను కానీ, ఇతర ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూముల్ని కొంతమంది పెద్ద ఎత్తున వాళ్ళు సొంతంగా రాయించేసుకున్నారు, ప్రధానంగా అసైన్ ల్యాండ్స్ని. ఈ అసైన్ ల్యాండ్స్ వీటిల్లో ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ ఈ రెండు వందల ఎకరాల్లో కొంత ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. దానికోసం ఇప్పుడు కోర్టులో కేసు వేసి అసలు google డేటా సెంటర్నే రాకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేది ఇప్పుడు వినిపిస్తుంది. గ్రౌండ్ లెవెల్లో అసలు ఏంటి సిచ్యువేషన్ అంటే, అసలు ఎందుకు వీళ్ళు డేటా సెంటర్ రాకుండా అడ్డుకుంటున్నారని. ఎందుకంటే వైజాగ్కి డేటా సెంటర్ వస్తుంది, google డేటా సెంటర్ వస్తుందంటే ఎవరైనా ఆ ప్రాంతం వాళ్ళు సంతోషిస్తారు, అంతే కదా. ఏ ప్రాంతం వాళ్ళైనా, ఆ ప్రాంతం వాళ్ళే కదా, ఏ ప్రాంతం అయినా మన ప్రాంతానికి ఏదైనా ఒక మంచి కంపెనీ వస్తుందంటే సంతోషపడతారు.
ఎస్ సార్, అవును.
అలాంటిది అక్కడ డేటా సెంటర్ రాకూడదు అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారంటే హిడెన్ ఎజెండా అయితే ఏదో ఉండి ఉండాలి కదా.
Yes sir.
ఆ హిడెన్ ఎజెండా ఏంటి అనేది దాని మీద నాకు తెలిసినటువంటి వాళ్ళతోటి నేను కొంత ఇన్ఫర్మేషన్ తీసుకునేటువంటి ప్రయత్నం చేసినప్పుడు బయటపడినటువంటి అంశం ఏంటంటే, అక్కడ అసైన్ ల్యాండ్స్, ప్రభుత్వ భూములు కొన్ని, డీకే పట్టాలు ఉండేటువంటి వాటిని కొన్ని, ఇట్లా రకరకాలుగా ఉండేటువంటి భూముల్ని మాజీ మంత్రులు కొంతమంది అక్కడ రాయించేసుకున్నారు. అలాగే కొంతమంది ఐఏఎస్లు, మాజీ ఐఏఎస్లు కూడా అక్కడ ఉండేటువంటి భూములు రాయించేసుకున్నారు.
Okay.
ఇప్పుడు వాటిని ప్రభుత్వం తీసుకుంటుంది. జనరల్గా పట్టా భూములకైతే నీకు కాంపెన్సేషన్ ఇస్తారు.
Yes sir.
Assign lands ప్రభుత్వ భూములకి ప్రభుత్వం వెలకట్టి ఇవ్వదు కదా. ప్రభుత్వ భూములు ఉన్నప్పుడు ప్రభుత్వ భూములు యాజ్ తీసేసుకుంటుంది కదా, నష్టపరిహారం ఇవ్వాల్సిన అవసరం లేదు.
Yes.
సో దీంతో ఈ భూములు పోతున్నాయి వాళ్ళవి అనేటువంటి ఉద్దేశంతో అక్కడ ఉండేటువంటి కొంతమంది రైతుల్ని వీళ్ళే మొబిలైజ్ చేసి మాజీ మంత్రులు కొంతమంది వాళ్ళు కోర్టులో కేసులు వేయించేసి ఈ కంపెనీని ఆపాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
Okay. Yes sir, అయితే ఇప్పుడు పాంట్ పార్టీల వాళ్ళది ఏమన్నా ఉందనుకోవచ్చు ఇక్కడ మనం.
గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి వాళ్ళే, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపుగా పదమూడు లక్షల ఎకరాల్లో ఏమో గల్లంత అయిందని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చెప్తుంది కదా.
ఎస్.
పదమూడు లక్షల ఎకరాలు గల్లంత అయిపోయింది. దాంట్లో ఒక మాజీ ఐఏఎస్ అధికారి, ఉన్నతాధికారి, మాజీ ఉన్నతాధికారి ఐఏఎస్ అధికారి మూడు లక్షల ఎకరాలు రాయించేసుకున్నాడు రకరకాల పేర్లతోటి అని అప్పట్లోనే పెద్ద న్యూస్ వచ్చింది కదా. ఆయన ఉత్తరాంధ్రకి పోయేసి అక్కడ ఉండేటువంటి రెవెన్యూ అధికారులని పరిగెత్తించి రిజిస్టర్లు చేయించేసుకున్నాడు అని, గవర్నమెంట్ మారుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆయన్ని ఎలక్షన్ కమిషన్ కూడా పక్కన పెట్టింది.
ఎస్.
ఆయన పేరు నేను చెప్పకపోయినా ఆయన ఎలక్షన్ కమిషనే ఎలక్షన్ టైంలో ఈయన కోడ్ ఆఫ్ కండక్ట్ని ధిక్కరిస్తున్నారని చెప్పేసి అప్పుడు ఎలక్షన్ టైంలోనే ఆయన వెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకునే ప్రయత్నం చేశారు ఉత్తరాంధ్రలో.
ఓకే.
సో ఆయన్ని పక్కన పెట్టేసింది కదా ఎలక్షన్ కమిషను. ఇప్పుడు ఆయన హైదరాబాద్లో ఉంటారు. హైదరాబాద్లో విలాసవంతమైనటువంటి హౌస్ని కట్టుకొని ఉన్నారు. దాని ఆ హౌస్ గురించి కొంతమంది చెప్తూ ఉంటారు, తెలిసినటువంటి వాళ్ళు, అక్కడ ఉండేటువంటి అక్కడికి పోయించినటువంటి వాళ్ళు. అసలు ఆయన ఇంట్లో జనరల్గా ఇంట్లో ఎవరైనా మనకి పని మనుషులు వచ్చినప్పుడు ఆ హౌస్ హౌస్ కీపింగ్ చేయటానికి కానీ ఏదైనా మిషన్ పెట్టి తొడవటం, లేదంటే మామూలుగా ఉంటాయి పరికరాలు ఉంటాయి, వాటితో పరిశుభ్రం చేస్తారు. కానీ ఆ ఇంట్లో నీకు మిషన్ పెట్టి తొడవకూడదు, అలాగే ఏదన్నా క్లీన్ చేసేటువంటి వస్తువులు పెట్టి తొడవకూడదంట, కేవలం చేతితోటి తొడవాలంట.
చేతితోటి తుడవాలనేది నిబంధన అంటది. అది ఎంతవరకు నిజం నాకు తెలియదు, కానీ అక్కడ వాళ్ళు పోయించినటువంటి వాళ్ళు కొంతమంది చెప్తున్నటువంటి మాట. సో ఆయన భూములు అక్కడ ఉండి ఇప్పుడు నీకు గూగుల్ డేటా సెంటర్కి రెండు వందల ఎకరాలు కావాలి. ఈ గూగుల్ డేటా సెంటర్ వచ్చిన తర్వాత గేమ్ చేంజర్గా మారుతుంది ఆ ఏరియా.
ఎస్ అవును.
ఆ గూగుల్ డే డేటా సెంటర్ వచ్చిన తర్వాత అనేక కంపెనీలు వచ్చే అవకాశం ఉంది. వచ్చినప్పుడు మిగతా భూములు కూడా గవర్నమెంట్ అయితే మళ్ళీ తీసుకుంటుంది కదా.
Yes sir.
తీసుకుంటే గత ప్రభుత్వంలో ఎవరైతే ఈ ప్రభుత్వ భూముల్ని డీకే పట్టాలు కానీ అసైన్ ల్యాండ్స్ని కానీ వీటన్నిటిని తీసుకున్నారో వాళ్ళు ఈ భూముల్ని ఎక్కడ మళ్ళీ తిరిగి ఇవ్వాల్సి వస్తుందో అనేటువంటి ఒక ఆందోళనతో గూగుల్ డేటా సెంటర్ని రాకుండా అడ్డుపడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇది కట్టప్పలో ఉండేటువంటి, మనకి బాహుబలిలో ఉండే కట్టప్ప కన్నా కూడా ప్రమాదకరమైనటువంటి కట్టప్పలు కదా వీళ్ళు.
ఎస్.
ఇప్పుడు ఆ మాజీ అధికారికి ఒక మాజీ మంత్రి తోడయ్యాడు అక్కడ. ఆయన అప్పట్లో IT కంపెనీలు అయితే ఊరకనే రావు కదా. IT కంపెనీలు ఊరకు రావాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. ఒకేసారి కోడి రాదు కదా, కోడి పిల్లల్ని పెట్టాలి, ఆ గుడ్లు పెట్టాలి, ఆ గుడ్లు పొదిగేయాలి, గుడ్లు పొదిగిన తర్వాత అప్పుడు పిల్లలు అవుతాయి, అంతే తప్ప ఒకేసారి రావు కదా అని చెప్పి కొన్ని కొన్ని రకాలు చెప్పినటువంటి ఆయన ఆయన సో ఆయన ఈయన మాజీ ఐఎస్, తర్వాత ఇంకొక మాజీ మంత్రి, వీళ్ళందరూ కలిసి గూగుల్ డేటా సెంటర్ రాకుండా అడ్డుకునేటువంటి పరిస్థితి చేస్తున్నారు అక్కడ.
ఎస్. ఓకే.
ఒకవేళ అక్కడ కనుక ల్యాండ్ ఇవ్వడానికి అడ్డుపడితే ఈ విధంగా కోర్టులో వేసి మీరు అమరావతి రండి అని చెప్పేసి అమరావతిలో ఉండేటువంటి వాళ్ళు అడుగుతున్నారు. అమరావతిలో ల్యాండ్ ఉంది కదా, అమరావతిలో ల్యాండ్ ఉంది, ముప్పై మూడు వేల ఎకరాలు ఆల్రెడీ స్వచ్ఛందంగా ఇచ్చింది.
అవును.
సో అది కాకుండా మళ్ళీ నలభై నాలుగు ఎకరాలు తీసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధమయ్యారు.
Yes.
కొంతమంది రైతులు స్వచ్ఛందంగా ఇవ్వడానికి రెడీ అయ్యారు. మీరు రాండి అమరావతికి, మేము మా భూములు మేము ఇస్తామని చెప్పి అంటున్నారు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఒక సమగ్రమైన అభివృద్ధి ఆంధ్రప్రదేశ్లో ఉండాలనేటువంటి ఉద్దేశంతో IT సెక్టార్ని వైజాగ్లో పెట్టాలనే ఉద్దేశంతో ఆయన ప్రయత్నం చేస్తుంటే ఇలాంటి కట్టప్పులు తయారవుతున్నారు. మరి ఆ కట్టప్పులు ఎవరనేది ఈ వీడియో చూసినటువంటి వాళ్ళు ట్రోల్ చేయొచ్చు.
Yes sir. Okay sir, thank you.